19వ సంవత్సరం నుంచి రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ చొరవతోటి అఖిలపక్షం ఏర్పడి భావనా టౌన్షిప్ అక్రమాలపైన పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ అక్రమాలలో మొదటి అక్రమం నేషనల్ హైవే రోడ్డును ఆక్రమించుకొని, పాత నేషనల్ హైవే రోడ్డును ఆక్రమించుకొని వాళ్ళ సొంత జాగీర్ అయినట్టు దాన్ని డెవలప్ చేయడం జరిగింది. పడిపోతుంది కాబట్టి అది వద్దనుకొనే నేషనల్ హైవే వాళ్ళు సర్వే చేసి దాన్ని అటుపక్కకు మార్చడం జరిగింది. దాన్ని మళ్ళా వీళ్ళు రాజకీయ పలుకుబడితో, అధికార మదంతో ఆ రోజు స్వాధీనం చేసుకొని ఇష్టారాజ్యంగా అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమం. దాన్ని ఈరోజు నేషనల్ హైవే అథారిటీ అధికారులకు సంబంధించిన వాళ్ళు నేషనల్ లెవెల్లో వచ్చి అది ప్రమాదకరమైన స్థాయిలో ఉంది కాబట్టి పూర్తి చేయమని చెప్పినారు. అందుకు పూడ్చినారు. అందుకు కృషి చేసినటువంటి ఎమ్మెల్యేని పుత్తా నరసింహారెడ్డి గారిని, చైతన్యరెడ్డి గారిని ఇద్దరిని కూడా మేము అభినందిస్తూ ఉన్నాం అఖిలపక్షం తరఫున. రెండోది, భావనా టౌన్షిప్ భూములన్నీ కూడా ప్రభుత్వ భూములే. 600 కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూముల్ని స్వాధీనం చేసుకొని వాళ్ళ అబ్బగారి సొత్తు అయినట్టు, వాళ్ళ నాన్న జాగీర్ అయినట్టు ఈరోజు అక్కడ భూమి వాళ్ళు కొట్టేస్తూ ఉంటే అధికార యంత్రాంగం 2 సంవత్సరాల క్రిందట నిమ్మకు నీరెత్తినట్లుగా గుడ్డెద్దు చేలో మేసినట్టుగా పనిచేసింది. ఈరోజు పరిస్థితి ఏమిటని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళు సెంటు 13 లక్షల రూపాయలతో అమ్ముతూ ఉంటే, సామాన్యుడు కొనలేని స్థితికి చేరుస్తూ ఉంటే ప్రభుత్వ యంత్రాంగం అంతా బుద్ధా రియల్ ఎస్టేట్ మాఫియాకు ఊడిగం చేసింది. వాళ్ళ మోచేతి కింద నీళ్లు తాగినారు పోయిన కలెక్టర్లు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు అందరని కూడా మేము చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జిల్లా యంత్రాంగం పట్టుదలగా ప్రయత్నం చేస్తూ ఉన్నది దీన్ని వెలికి తీయడానికి. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, సింపుల్ ప్రశ్నలు ఉన్నాయి దీంట్లో. 2000 సంవత్సరం నుంచి 2019 సంవత్సరం దాకా ఈ భూములన్నీ వేరే వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. అప్పుడు ఎందుకు ఆన్లైన్ కాలే? మహేశ్వర్ రెడ్డి అనే ఒక ఎంఆర్ఓ కారణంగా రెవెన్యూ భూములు తార్చడంగా ఎక్కువ నేరం. ఒక ఎంఆర్ఓ భూములు కాపాడాల్సినవాడు ఎంఆర్ఓ మహేశ్వర్ రెడ్డితో కుమ్మక్కయ్యి గంట అర్ధగంట ఆన్లైన్లో పెట్టుకొని 50 ఎకరాల ప్రభుత్వ భూమిలో లేఅవుట్ వేస్తా అంటే కండ్లప్పగిస్తా చూసినారు. రెండోది మేము అడుగుతుంది, 2015 నుంచి 2019 దాకా టీడీపీ నాయకుల చేతుల్లో కూడా ఉంది భూమి, అప్పుడు కూడా ఆన్లైన్ కాలేదే. వైసీపీ వాళ్ళు 2019లో దౌర్జన్యంగా కొనుక్కొని అన్న పేరుతోటి స్వాధీనం చేసుకున్నాక 2019లో నుంచి ఆన్లైన్ అవుతుంది, భూమి కన్వర్షన్ అవుతుంది, భూమి చదును చేస్తారు, లేఅవుట్ అవుతుంది, రోడ్లు మూసేస్తారు, కాలువలు మూసేస్తారు. ఆడ అన్నింటినీ స్వాధీనం చేసుకొని అక్రమ వ్యాపారం చేస్తూ ఉంటే చేతగాని దద్దమ్మల్లాగా గత ప్రభుత్వ అధికారులంతా వ్యవహరించినారు. ఎమ్మెల్యేలు, ఎంపీల మాటలు విని వాళ్ళ చేతి కింద పనిచేసినటువంటి వాళ్ళలాగా పరిస్థితి ఉంది. రెండోది మేము అంటుంది ఏంటంటే, అసలు బుకారియా ఎడ్యుకేషనల్ సొసైటీకే భూమి ఇలా గవర్నమెంట్ ఎట్టొచ్చింది భూమి వాళ్ళకి అమ్మడానికి?
ఇది చెప్పండి ముందు మాకు. వాళ్ళకు భూమి ఇచ్చింటే కదా వాడు అమ్మడానికో కొనడానికో ఎవరో ఒకరు మంచి ఉండేది. వాళ్ళకే ప్రభుత్వం భూమి ఇవ్వలే. వాళ్ళు భూమి ప్రభుత్వం కావాలని లెటర్ పెట్టినారు, కానీ భూమి ఇవ్వలే. అయినా భూమి అమ్ముడిపోయింది. ఎట్లా సాధ్యమైంది? ఈ విషయాలపైన లోతైన విచారణ జరపాలి. బుద్ధా రియల్ ఎస్టేట్ మాఫియాని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఇది సమస్య పరిష్కారానికి ప్రారంభం అంటున్నాం. ఇది ప్రారంభం, ఇది మాత్రమే పరిష్కారం కాదు. మొత్తం బుద్ధా రియల్ ఎస్టేట్ మాఫియా పునాదులని పెకిలిస్తే అప్పుడు పరిష్కారం అవుతుంది. పెకిలించేదాకా ఈ పోరాటం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మా ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్య మీద అపనిందలు అయితే వెచ్చారు. అపనింద మా ఎమ్మెల్యే నిత్యం ప్రజల్లో రోజు ఊరు ఊరు వాడవాడ మండల మండలం తిరుగుతాండు. పోయిన ఎమ్మెల్యే ఏ ప్రజల్లో రాక అపనింద పాల్పడి భూ కబ్జాలు అవన్నీ చేసినాడు, అతను చేసినాడు. మా ఎమ్మెల్యే మీద అనవసరంగా నిందలు తెచ్చాడు. నిందలు తెచ్చి మేము అసలు యువత అయితే ఊరుకోదు. మా ఎమ్మెల్యే గారి మీద అలాంటి నిందలు తెచ్చి నిత్యం ప్రజల్లో ఆయన కష్టపడి తిరిగి ప్రజలకు ఏదో మంచి చేయాలని నిత్యం ప్రయత్నించాడు అతనైతే మా ఎమ్మెల్యే గారు అయితే.
పైన మన మూలంక బ్రిడ్జి, ఎన్హెచ్ బ్రిడ్జి పైన చాలా అవకతవకలు జరిగినాయి. ఇంతకుముందు అంతా డీకేటీ స్థలాన్ని ఆక్రమించుకొని ఇంతకుముందు 2022లో మేము అందరం ధర్నా చేసినాం. నరసింహారెడ్డి అయితేమి, మిగతా అఖిలపక్ష నాయకులు అయితేమి అందరం ధర్నా చేసాం. మా మీద కేసులు కూడా కట్టారు. దీనిపైన ఈ మాదిరి రోడ్డు వేసేసి డిస్బ్యాండింగ్ ఉండే బ్రిడ్జిని ఈ మాదిరి పై పైన సోక్ చేసేసి ఇది చేస్తున్నారు. చూడండి మీరే ఎంత డిస్బ్యాండింగ్ ఎంత పగిలిపోయిందో. దానిపైన లారీలు కానీ మనుషులు కానీ ఏదైనా కూలిపోతే ఎవరు రెస్పాన్సిబుల్? కాబట్టి దయవుంచి వీళ్ళందరూ చేసే భావన టౌన్షిప్ చాలా డీకేటీ భూములు ఆక్రమించి ఇది చేస్తున్నారు. కాబట్టి దయవుంచి ఎన్ని ఇప్పటికైనా మా ఎన్హెచ్ఈ గారు స్పందించి ఆ గోడ కట్టించడం కూడా చాలా సంతోషము. ఇదే మాదిరిగా మిగతా ఈ భూములు కూడా రెవెన్యూ వాళ్ళు కూడా దాన్ని డీకేటీని మామూలుగా ప్రజలకు ఇచ్చేట్టుగా ఏదైనా కాలేజీలు డెవలప్మెంట్ కోసం చేయాలని మరీ మరీ మీరందరినీ కోరుకుంటూ, అట్లే మా ఎమ్మెల్యే గారు కూడా, మా ఎమ్మెల్యే గారి పైన మా నరసింహారెడ్డి పైన ఏదో కమిషన్లు ఇవ్వలేదని ఇట్లా చేస్తున్నారు. ఎక్కడే కానీ కమిషన్లు తీసుకున్నట్టుగా నిరూపిస్తే మేము తల ఉంచుతామని మా మండలం తరఫున నేను మండల ఇన్ఛార్జి కూడా చెప్తున్నాను.
నా పేరు Peeru Prasad, ex MPTC, ex market committee director, CK Dinne proper. నాకు 2005 సంవత్సరం నుంచి ఈ యొక్క స్థలం విషయము నేను ప్రత్యక్షంగా చూస్తున్నాం అన్నమాట. దీంట్లో మాకు 4000 కుటుంబాలు మా మండలంలో మైనార్టీస్ నివసిస్తారనే ఉద్దేశంతో గత 20 సంవత్సరాలుగా మేము ఈ యొక్క షాదీఖానా కోసం పోరాడుతున్నాం. అలాగే ఇక్కడ టీటీడీ కళ్యాణ మండపం కూడా లేదు గవర్నమెంట్ దాన్ని. ఈ రెండింటి కోసం అప్లై చేస్తే మాకు 692/2లో సర్వే నెంబర్లో 1.25 సెంట్లు షాదీఖానాకు 1.25 సెంట్లు టీటీడీ కళ్యాణ మండపం కూడా ఇచ్చినారు.
అలినేషన్ ప్రపోజల్స్ కూడా అయింది. దాంట్లో సబ్ డివిజన్ కూడా అన్నీ కూడా అయిపోయి ఉన్నాయి. అయినా కానీ మాకు భూమి చూపించలేదు. తర్వాత ఈ భూమి బుఖారీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వాళ్ళు 4 ఎకరాలు ఊరికే ఒక ఆసామి దగ్గర కొని ఒరిజినల్ది 30 ఎకరాలు ఆక్రమించుకున్నాడు అనమాట గవర్నమెంట్ది. ప్రభుత్వ అధికారులందరినీ వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఈ భూమికి ఒక అటెండర్ని పెట్టి ఎవరిని రానికుండా చేసుకొని మేము ఒకటి ఇది కడుతున్నాము, ఇది మెడికల్ కాలేజ్ కడతామని అప్పుడు గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్లోని సిఎల్ఆర్కు రిప్రజెంటేషన్ పంపించింటే అక్కడ రిజెక్ట్ అయిందనమాట. రిజెక్ట్ అయ్యి వచ్చినా కూడా వీళ్ళు దాంట్లో వాళ్ళ దాంట్లోనే వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే పెట్టుకున్నారు భూమి, ఏది రెవెన్యూలను సొంతం చేసుకొని. తర్వాత మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలోని హౌస్ హౌస్కు ఈ యొక్క భూమి పనికొస్తుంది, దగ్గరగా ఉంటుంది తీసుకోండి అని. వాళ్ళు ఎందుకని రిజెక్ట్, ఈ అధికారులు దీన్ని సరిగా <clears throat> చూపించలేక చెన్నూరు దగ్గర కట్టినారనమాట. ఈ యొక్క రాష్ట్రంలోనే దుర్మార్గుల కంటే దుర్మార్గుడైన వాడు ఈ రవీంద్రనాథ్ రెడ్డి అనేవాడు. కేవలము 1.25 సెంట్లు ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని నివసించేదానికి సాల్దామి కానీ ఎక్కడెక్కడ గుట్టల్లో కొండల్లో పరంబోకుల స్థలాలలో ఇచ్చి ఈ యొక్క మంచి భూములు అనేటువంటి ప్రజలకు పంచకుండా వాళ్ళ అనుచరుల ద్వారా ప్రత్యక్షంగా ఆయనదే ఇది భూమి అన్నమాట. ఇది ఇంత దుర్మార్గమైన పని చేసి మా యొక్క మండల ప్రజలందరికీ సైట్లు లేకుండా మాకు చాలా ఇబ్బంది చేసినాడు ఈ యొక్క నరసింహారెడ్డి. ఇందులో మాకు గతంలో ధర్నా కూడా చేసినా మేము ఆ రోజు కూడా మన గవర్నమెంట్ వస్తానే ఇదంతా క్లియర్ చేయించి ప్రజలకు పంచుతామని మాకు హామీ ఇచ్చినాడు. ఆ హామీ మేరకే ఈరోజు కూడా ఈ యొక్క దాని ప్రయత్నాలు అన్నీ జరుగుతూనున్నాయి. ఈ గతంలో కూడా మేము ఈ యొక్క 15 ఏళ్ల క్రితం నుంచి కూడా ఈ బ్రిడ్జి చాలా ఇబ్బందిలో కూలిపోయే దశలో ఉంది, ఇవన్నీ సైడ్ వాల్స్ అన్నీ పడిపోయి ఉన్నాయి అని చెప్పి మేము ఒక ప్రతినిధిగా కూడా అప్పుడు ప్రజలతో కలిసి రిప్రజెంటేషన్ చేస్తే ఏ రోజు కూడా ప్రభుత్వ అధికారులు కానీ నాయకులు కానీ రెస్పాండ్ అయిన పాపాను పోలే. ఈరోజు కేవలం భావన టౌన్షిప్ కోసమే ఈ యొక్క రవీంద్రనాథ్ రెడ్డి అనేవాడు అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ బ్రిడ్జిని ఈ సోకులు చేసి ఈ యొక్క ఈ విధంగా అంగులు చేసి ఆర్భాటాలు చేసి చేయడం జరిగినది. త్వరలోనే మా యొక్క మా పెద్దల ద్వారా, మా రాజకీయ తెలుగుదేశం నాయకుల ద్వారా ఈ యొక్క భూమిని అంతా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. చేసుకొని కూడా ప్రజలకు పంచే కార్యక్రమం, మంచి కార్యక్రమం చేస్తామని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తూ మీ అందరికీ కూడా సహకారాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.